హాయ్ హలో వెల్కమ్ టు అవర్ ఛానల్ ఎన్ లైటన్ అమూల్య ఈరోజు మనం ఏప్రిల్లోని ప్రతి తేదీ యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం ఏప్రిల్ ఫస్ట్ ఆర్బిఐ ఫార్మేషన్ డే అండ్ ఫైనాన్షియల్ ఇయర్ ఏప్రిల్ సెకండ్ వరల్డ్ ఆటిజం అవేర్నెస్ డే వ ఏప్రిల్ థర్డ్ ఫైండ్ ఏ రెయిన్బో డే వరల్డ్ పార్టీ డే ఏప్రిల్ ఫోర్త్ స్కూల్ లైబ్రేరియన్ డే ఏప్రిల్ ఫిఫ్త్ క్యారమెల్ డే అండ్ ఆల్సో బాబు జగ్జీవన్ రావు బర్త్డే దీనిని మనం సమతా దినోత్సవంగా జరుపుకుంటాము అతను బీహార్ రాష్ట్రానికి చెందినటువంటి వాడు ఏప్రిల్ సిక్స్త్ ఇంటర్నేషనల్ డే ఆఫ్ స్పోర్ట్స్ ఫర్ డెవలప్మెంట్ అండ్ పీస్ ఏప్రిల్ సెవెంత్ వరల్డ్ హెల్త్ డే అంటే ప్రపంచ ఆరోగ్య దినోత్సవం డబ్ల్యూహెచ్ఓ నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో స్టార్ట్ అయింది ఇండియాలో కంప్లీట్గా నివారించబడినటువంటి వ్యాధులు ఏంటంటే మసూచి ఇంకా పోలియో మలేరియా అనేది జీర్ణాశయంపై ప్రభావం చూపుతుంది దీనికోసం క్వినైన్ అనే మందుని వాడతారు ఏప్రిల్ ఎయిత్ బుద్దాస్ బర్త్డే ఇంకొకటి నేమ్ యువర్ సెల్ఫ్ డే ఏప్రిల్ నైన్త్ విన్స్టన్ చర్చిల్ డే ఏప్రిల్ టెన్త్ నేషనల్ సిబ్లింగ్స్ డే ఏప్రిల్ లెవెన్త్ నేషనల్ సబ్మెరైన్ డే జ్యోతిరావు పూలే జయంతి ఇతను మహారాష్ట్రకు చెందినటువంటి వాడు ఇతను స్థాపించినటువంటి సంస్థ సత్యశోధక్ సంస్థ ఇతని భార్య పేరు సావిత్రి బాయి పూలే ఈమె భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు తన బర్త్డే జనవరి థర్డ్ మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా మనం సెలబ్రేట్ చేసుకుంటాం ఏప్రిల్ ట్వెల్త్ ఇంటర్నేషనల్ డే ఆఫ్ పింక్ ఏప్రిల్ థర్టీన్త్ ఇంటర్నేషనల్ ప్లాంట్ అప్రిషియేషన్ డే ఏప్రిల్ ఫోర్టీన్త్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి తను మధ్యప్రదేశ్కి చెందినటువంటి వాడు పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో జన్మించాడు మహారాష్ట్రలోని నాగ్పూర్లో సెటిల్ అయ్యాడు ఇండియాకి ఫస్ట్ లా మినిస్టర్ అంబేద్కర్ అంబేద్కర్ చనిపోయే ముందు బౌద్ధ మతాన్ని స్వీకరించాడు ఇతను పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరులో చనిపోయాడు ఏప్రిల్ ఫిఫ్టీన్త్ టైటానిక్ రిమెంబరెన్స్ డే ఏప్రిల్ సిక్స్టీన్త్ నేషనల్ స్ట్రెస్ అవేర్నెస్ డే ఏప్రిల్ సెవెంటీన్త్ వరల్డ్ హీమోఫోలియా డే ఏప్రిల్ ఎయిటీన్త్ ట్యాక్స్ డే ఏప్రిల్ నైన్టీన్త్ హైబ్రిడ్ సోలార్ ఎక్లిప్స్ ఇంకా నేషనల్ గార్లిక్ డే ఏప్రిల్ ట్వంటీ వాలంటీర్ రికగ్నైజేషన్ డే ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ కిండర్ గార్డెన్ డే ఏప్రిల్ ట్వంటీ సెకండ్ ఎర్త్ డే ప్రపంచ దరిద్ర దినోత్సవం నైన్టీన్ నైంటీ టూలో బ్రెజిల్ దేశంలో రియోడీ జనేరియాలో జరిగింది ఈ సదస్సు అప్పటి నుండి మనం వరల్డ్ హెల్త్ ఎర్త్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఏప్రిల్ ట్వంటీ థర్డ్ వరల్డ్ ల్యాబొరేటరీ డే ఇంకా యునైటెడ్ నేషన్స్ ఇంగ్లీష్ లాంగ్వేజెస్ డే ఏప్రిల్ ట్వంటీ ఫోర్త్ పిగ్ ఏ బ్లాంకెట్ డే ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్ వరల్డ్ పెంగ్విన్ డే అండ్ ఆల్సో డిఎన్ఏ డే ఏప్రిల్ ట్వంటీ సిక్స్త్ వరల్డ్ ఇంటెలెక్చువల్ ప్రాపర్టీ డే వరల్డ్ ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ వరల్డ్ గ్రాఫిక్స్ డే April 28th, World Day for Safety and Health at Work. April 29th, International Dance Day. April ఏప్రిల్ థర్టీ హెయిర్ స్టైల్ and డే అండ్ ఆల్సో హానెస్ట్ డే థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఎయిటీన్త్ ఇంటర్నేషనల్ హెరిటేజ్ అంటే అంతర్జాతీయ వారసత్వ దినోత్సవం భారత్లో యునెస్కో సంస్థ వారు గుర్తించిన కట్టడాలు నలభై అందులో తెలంగాణ నుండి రామప్ప యునెస్కోలో చోటు చేసుకుంది ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్ సివిల్ సర్వీసెస్ డే ఫాదర్ ఆఫ్ సివిల్ సర్వీసెస్ ఎవరంటే కారన్ వాలీస్ ఫాదర్ ఆఫ్ మోడర్న్ సివిల్ సర్వీస్ ఎవరంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ ఐఏఎస్ ఐపీఎస్ ఐఎఫ్ఎస్లను కలిపి ఆల్ ఇండియా సర్వీసెస్ అంటారు ఐఏఎస్ ఏమో ముసూరిలో ఐపీఎస్ సర్దార్ నేషనల్ పోలీస్ అకాడమీ ఐఏఎస్ శిక్షణ కేంద్రం లాల్ బహదూర్ శాస్త్రి అకాడమీ ఇవన్నిటిని కలిపి ఆల్ ఇండియా సర్వీసెస్ అంటారు ఏప్రిల్ ట్వంటీ ఫోర్త్ నేషనల్ పంచాయతీరాజ్ దినోత్సవం నైన్టీన్ నైన్టీ త్రీలో సెవెంటీ థర్డ్ అమెండ్మెంట్ ద్వారా రూరల్లో సెవెంటీ ఫోర్ అమెండ్మెంట్ ద్వారా అర్బన్లో గవర్నమెంట్ అర్బన్ గవర్నమెంట్లో స్త్రీలకు ప్రాముఖ్యత లభించింది పంచాయతీరాజ్ అమల్లోకి తీసుకొచ్చిన మొదటి రాష్ట్రం రాజస్థాన్ రెండవ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో రాజ్ యాక్ట్ టూ థౌజండ్ ఇంప్లిమెంట్ చేసింది సర్పంచ్కి రిజర్వేషన్ టెన్ ఇయర్స్ ఏప్రిల్ ట్వంటీ ఫిఫ్త్ వరల్డ్ మలేరియా డే బై సర్ రానోల్డ్ రాస్ రెండు వేల ఇరవై ఐదులో మలేరియా అనేది పూర్తిగా అంతరించబడింది